హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్న కొండ మీద గుడి అయితే కనిపిస్తుంది. ఈ గుడి వకుళమాత గుడి. వకుళమాత గుడి తిరుపతి బైపాస్లోనే ఉంటుంది. తిరుచానూరు నుంచి ఇప్పుడు మన ప్రయాణం అయితే మొదలుపెట్టాము. తిరుచానూరు బైపాస్లో వెంకటేశ్వర స్వామి కొండకు సంబంధించి ఏడు కొండలకు సంబంధించి తిరుమల కొండలు చాలా నీట్గా క్లియర్గా వ్యూ పాయింట్ అయితే చూడొచ్చు. ముఖ్యంగా ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆదిశేషు మీద పడుకున్నట్టుగా అయితే ఉంటుంది. మనకు కనిపించే భాగం తల భాగం నుంచి కింద కాళ్ల భాగం వరకు అయితే కింద అటువైపు ఉంటుంది. పడమర వైపు నుంచి తూర్పు వైపుకి అయితే ఈ లొకేషన్ ఉంటుంది. ముఖ్యంగా ఈ లొకేషన్ చూడాలంటే తిరుచానూరు బైపాస్ నుంచి ఈ వకుళమాత గుడి బైపాస్ వరకు అయితే ఈ మధ్యలో వ్యూ పాయింట్ అయితే చాలా క్లియర్గా ఉంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు ప్రస్తుతం మనము తిరుచానూరు సమీపం నుంచి ఈ బైపాస్ రోడ్ ఏదైతే ఉందో ఈ బైపాస్ రోడ్ నుంచి మనం వకుళమాత గుడికి అయితే వెళ్తున్నాము. ఈ వకుళమాత గుడి తిరుపతి బైపాస్ రోడ్లోనే మెయిన్ రోడ్డు పక్క నుంచి ఒక అర కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. మెయిన్ రోడ్డు దగ్గరలో ఆర్చి కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఆర్చి దగ్గర పెద్ద బోర్డు అయితే కనిపిస్తూ ఉంటుంది, వకుళమాత గుడి అని. అలా చూసుకొని దాదాపు ఇక్కడ రీమోడల్ వర్క్ జరిగిన తర్వాత అందరూ కూడా దర్శనం చేసుకోవడానికి చాలా వసతులు అయితే ఉన్నాయి. అక్కడ ఉన్న వసతుల గురించి, ఏర్పాట్ల గురించి, అక్కడ విధి విధానాల గురించి నేను గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా క్లియర్గా వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ముఖ్యంగా ఇదిగో మనకి ఆర్చ్ అయితే కనిపిస్తుంది కదా, ఆర్చ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ ఆర్చ్ దగ్గర నుంచి మనం లెఫ్ట్ సైడ్కి లోపలికి అయితే వెళ్ళాలి. ఈ ఆర్చి పక్కనే బ్లూ కలర్లో రంగు పేర్లు అయితే రాసి ఉన్నాయి కదా. టీటీడీ వారు నిర్వహించే ప్రతి టెంపుల్కి సంబంధించి కూడా ఈ రంగు బోర్డులు అయితే పెట్టుంటారు. ఆ బులుగు రంగు మీద వైట్ రంగు అయితే వేసుంటారు. ఇది మనం దాదాపు టీటీడీ వారి నిర్వహణలో ఉంది ఈ టెంపుల్ అనేది మనం తెలుసుకోవటానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది. ముఖ్యంగా ఈ ఆర్చి చాలా నిర్మాణం అయితే చాలా సూపర్గా అయితే ఉంది. ఈ ఆర్చి లోపల నుంచి లోపలికి వెళ్దాము. ఆర్చి లోపల ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి ప్రధానంగా ఆ బైపాస్ నుంచి లెఫ్ట్ సైడ్ అయితే ఆర్చి కనిపించింది కదా. ఈ ఆర్చి లోపల నుంచి లోపలికి వస్తే ఈ లెఫ్ట్ సైడ్ నుంచి మనకు ఎదురుగా అయితే కొండ మీద గుడి కనిపిస్తుంది. జస్ట్ ఒక మెయిన్ రోడ్ నుంచి అర కిలోమీటర్ దూరం మాత్రమే ఉంటుంది, పెద్ద దూరమే ఉండదు. ఈ దారి వెంట కూడా గ్రీనరీ పరంగా రకరకాల చెట్లు అయితే పెంచే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ ఆలయం రీమోడల్ చేసి భక్తులకి వసతులన్నీ కల్పించి చాలా బ్రహ్మాండంగా అయితే చేశారు. ఈ వకుళమాత అనేవారు, వకుళాదేవి అనేవారు వెంకటేశ్వర స్వామి వారి అమ్మగారు. ఈ అమ్మగారు కాబట్టి అమ్మగారికి సంబంధించి కూడా ఇక్కడ పూజా విధానాలు, విధి విధానాలు, సేవా కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయని నేను బోర్డు రూపంలో అక్కడ ఉన్నాయన్నీ కూడా నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అర కిలోమీటర్ దూరం లోపలికి వచ్చిన తర్వాత ప్రధానమైన ఆర్చి నుంచి, మెయిన్ రోడ్ నుంచి అర కిలోమీటర్ లోపలికి వచ్చిన తర్వాత ఇంకొక ఆర్చి అయితే కనిపిస్తుంది. ఈ ఆర్చి మామూలుగా టెంపుల్ లోపలికి ఎంటర్ అయ్యే ప్రహరీ గోడ ఆర్చిది. ఈ ప్రహరీ గోడ ఆర్చి నుంచి ఇక్కడ చుట్టుపక్కల వెహికల్ పార్కింగ్ కావచ్చు, వసతి సదుపాయాలు కావచ్చు, చాలా బాగా అయితే నిర్మాణం అయితే చేశారు. అద్భుతంగా అయితే ఉంటుంది. తప్పనిసరిగా తిరుపతి వచ్చిన ప్రతి ఒక్కరూ వకుళమాత టెంపుల్ని అయితే దర్శించుకోవాలి. వెంకటేశ్వర స్వామి గారి అమ్మగారు కాబట్టి పద్మావతి దేవి తిరుచానూరు ఎలా దర్శనం చేసుకుంటున్నారో వకుళమాతను కూడా అలాగే దర్శనం చేసుకోవాలి. ఇక్కడ వకుళమాత ఆలయం తిరుపతి దీనికి సంబంధించి పూజా విధానాలు ఏ విధంగా ఉంటాయి అనేది పెద్ద బోర్డు అయితే ఏర్పాటు చేస్తున్నారు. నేను అది చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఉదయం ఐదున్నరకు సుప్రభాత సేవతోటి మొదలయ్యి రాత్రి ఎనిమిదిన్నరకి ఆలయం మూసే సమయం అని క్లియర్గా రాసి ఉంది. మధ్యలో కొంత సమయం పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు కూడా బ్రేక్ తీసుకుంటారు. అప్పుడు ఆలయానికి దర్శనం అయితే ఉండదు. ఇట్లా ఆలయానికి చుట్టుపక్కల పరిసరాలు, ఇలా ఆలయం పైకి అది చిన్న కొండ మీద అయితే ఆలయం ఉంటుంది కాబట్టి కొండ మీదకి వెళ్లే దారి మార్గము షెడ్యూల్ రూపంలో ఈ విధంగా అయితే ఏర్పాటు చేశారు. కొంత దూరం పైకి ఎక్కిన తర్వాత చుట్టుపక్కల వ్యూ పాయింట్స్ కూడా నేను చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఈ వ్యూ పాయింట్స్ కూడా అద్భుతమైన వ్యూ పాయింట్స్. చుట్టుపక్కల వీరు మెయింటైన్ చేసే విధానం కూడా కొండ అంచులను కూడా చాలా గ్రీనరీగా అయితే మెయింటైన్ చేస్తున్నారు. చాలా బాగుంటుంది అద్భుతంగా. ఇంకొంచెం పైకి ఎక్కిన తర్వాత చూస్తే ఈ వ్యూ పాయింట్స్ ఇంకా అద్భుతంగా ఉంటాయి. ఇలా చూడటానికి చుట్టుపక్కల పరిసరాలన్నీ కూడా అద్భుతమైన ఆహ్లాదకరమైన వాతావరణంతో కూడి ఉంటుంది కాబట్టి ఈ వకుళమాత గుడి అనేది తప్పనిసరిగా దర్శనం చేసుకోవాలి. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇలాంటి వాతావరణాన్ని ఇష్టపడతారు కాబట్టి ఇలాంటి వాతావరణం కోసం మనం పొల్యూషన్ నుంచి ఫ్రీగా ఉండాలంటే ఇలాంటి వాతావరణంలో మనం గడిపితే మనకు కూడా మనసుకు ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఇలాంటివి ఖచ్చితంగా సందర్శ సందర్శించాల్సిన అవసరం అయితే ఉంది. వీటి చుట్టుపక్కల చూసుకుంటే మనకు అది కనిపించేదంతా కూడా తిరుమల కొండ. తిరుమల కొండ ఏరియా కూడా వ్యూ పాయింట్ చాలా చక్కగానే కనిపిస్తుంది. దాదాపు ఇప్పుడు టైము ఎనిమిది గంటలైతే అయింది. ఎనిమిది గంటల సమయంలో ఈ వీడియో షూటింగ్ అయితే ఈ వకుళమాత గుడి దగ్గర చేయటం జరిగింది. అందువల్ల కొంచెం చుట్టుపక్కల కొద్దిగా మంచుగా అయితే అనిపిస్తుంది. గుడి లోపలకైతే కెమెరాకి ఎంట్రన్స్ లేదు. ఈ గుడి బయట ప్రధానమైన ఆర్చి, ప్రధానమైన గాలిగోపురం ఏదైతే ఉందో అక్కడ నేను కొంత భాగం చూపించే ప్రయత్నం చేశాను. ఇక్కడ ఈ గుడికి సంబంధించి కులోత్తుంగ చోళుడు, కులోత్తుంగ చోళుడు అంటే చోళుల కాలం నాటి శిలాఫలకాలు అయితే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఈ టెంపుల్ అంత పురాతనమైనది. వకుళమాతాదేవి ఆలయము చోళుల కాలంలో నిర్మించిందని ఇక్కడ మనకు రుజువు అయితే కనిపిస్తూ ఉంది. దీని ప్రకారం చుట్టుపక్కల ఉన్న పరిసరాలను కూడా మరొకసారి చూపించి నేను గుడి లోపలికి వెళ్ళి అయితే దర్శనం అయితే చేసుకొని వచ్చాను. నాకు ప్రసాదం అయితే పెట్టారు, అదే కొంచెం తింటున్నట్టుగా మీకు కనిపిస్తుంది వీడియోలో.
ప్రసాదం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. గుడి బ- బయట నుంచి పక్క నుంచి వ్యూ పాయింట్ చూస్తే ప్రధానమైన ఆలయం ఈ కలర్లో ఉంటుంది. తిరుమలలో స్వామివారి ఆలయము ఏదైతే గోల్డ్ పెయింట్ వేసి ఉంటుందో ఇక్కడ కూడా అదే గోల్డ్ పెయింట్లు అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఎదురుగా కూడా గాలిగోపురం కనిపిస్తూ ఉంది. చుట్టుపక్కల పరిసరాలు కూడా చాలా గ్రీనరీ తోటి అయితే మెయింటైన్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. చుట్టుపక్కల పరిసరాలు చాలా అందంగా ఆహ్లాదంగా ఉంటాయి కాబట్టి అందరూ వచ్చి దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ టెంపుల్కి ఎదురుగానే కింద పక్క పార్కింగ్ ఏరియా సమీపంలో కోనేరు అయితే పెద్ద కోనేరు అయితే ఏర్పాటు చేశారు. దీని విధానం కూడా చాలా బాగుంది. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోలో కలుద్దాము. Thank you, ధన్యవాదాలు.